అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మనం గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సమావేశమైన విషయాల గురించి ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పారు. దానికి అనుబంధంగా నేనేం చెప్తున్నానంటే, ఇప్పటివరకు ఆథరైజ్డ్గా ఉన్న సైట్స్ ఏవైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అది యథాతథంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఆపేశారు, రిజిస్ట్రేషన్స్ ఆగాయి అనేది అపోహ మాత్రమే. మీ దగ్గర ఉన్న రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ వ్యాలిడ్ అయితే, మీరు ఎలాంటి గవర్నమెంట్ సైట్లు వాడకుండా ఉంటుంటే, అనాథరైజ్డ్ లేఅవుట్స్లో ట్యాక్సెస్ కట్టి రెగ్యులరైజ్ చేసుకొని అలాంటి వాటిలో కాకుండా మీరు ఆథరైజ్డ్గా ఉన్న ఎలాంటి స్థలాలైనా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి గవర్నమెంట్ వారికి కానీ, మున్సిపల్ వారికి కానీ, రెవెన్యూ వారికి, రిజిస్ట్రేషన్ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అనాథరైజ్డ్ లేఅవుట్లు వేసుకొని దానిలో ఉన్న గవర్నమెంట్ స్థలాలను కలిపేసుకొని వాగు పోరంబోకులు, తర్వాత శ్మశానాలు ఇలాంటి అన్నిటిని కూడా దాంట్లో కలిపేసుకొని ప్లాట్ నెంబర్లు ఇచ్చేసి ఎవరైతే అవన్నీ విక్రయాలు చేసేసుకున్నారో, రిజిస్ట్రేషన్ అయిపోయి ఉన్నాయో వీటన్నిటిని సర్వే చేశామండి. ఈ సర్వే చేసిన వాటన్నిటిలో గవర్నమెంట్ భూములన్నింటినీ వెనక్కి తీసుకుంటూ అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ క్యాన్సిల్ చేయబడ్డాయి. ఇప్పటి నుంచి ఎవరైనా రెగ్యులరైజ్ చేయించుకోవాలి అంటే అనాథరైజ్ లేఅవుట్స్ వేసేసాము, 2-3 చేతులు రిజిస్ట్రేషన్స్ మారిపోయాయి, ఇది మేము రెగ్యులరైజ్ చేసుకుంటాము అని ఎవరైనా ముందుకు వచ్చేటట్లయితే గవర్నమెంట్ వారికి డెవలప్మెంట్ ఛార్జెస్ కింద చెల్లించవలసిన 14% కడుతూ 14% పైన ఎంతైతే పీనలైజ్డ్ ఛార్జెస్ ఉంటాయో ఆ పెనాల్టీని కనుక చేసినట్లయితే వారి వారి డాక్యుమెంట్స్ మున్సిపాలిటీ పరిధిలో అయితే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో అంటే మున్సిపల్ ఆఫీస్లో, అదే మండలాల్లో ఎక్కడైనా ఉన్నట్లయితే తహసీల్దార్ వారిని కలిసి వాటిని రెగ్యులరైజ్ చేయించుకోవడానికి గవర్నమెంట్ వారు నియమించిన నిబంధనల ప్రకారం పెనాల్టీస్ కట్టినట్లయితే అది రెగ్యులరైజ్ చేయబడుతుంది. దీంట్లో అందరు ప్రజలకి అపోహలు పెట్టుకోవద్దు అంటున్నామండి. మీకు ఏమైనా ఈ విషయంలో అపోహలు ఉన్నట్లయితే మధ్యవర్తులని, రియల్టర్స్ని కాకుండా నేరుగా గవర్నమెంట్ ఆఫీసర్స్ని సంప్రదించి వాళ్ళ దగ్గర తగిన వివరణ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొకటి, కొత్తగా చాలామంది ఇప్పుడు మళ్ళీ వెంచర్స్ వేస్తున్నారు, ఎక్కడంటే అక్కడ 4 బౌండరీస్ రాళ్ళు నాటుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను సవినయంగా విన్నపం చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు తీసుకొని ప్రజల దగ్గర అమ్మటానికి వెళ్ళే ముందు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం చెల్లించి అమౌంట్ ఎంత కట్టాలో చెల్లించి దానికి సంబంధించినటువంటి రోడ్లు కాలువలకు వదవలసిన విస్తీర్ణాన్ని వదిలిపెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అవుతుందంటే అండి, ఉదాహరణకి మన కదిరిలో అవుట్స్కట్స్లో వేసిన చాలా కాలనీలు అండి, 20 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఎవరు పడితే వాళ్ళు వేసేశారు. అక్కడికి మనకి ఇప్పుడున్న సమస్య ఏమంటే అన్ని ఇల్లులు పెరిగిపోయినాయి, రోడ్లు లేవు, కాలువలు లేవు, నీళ్లు లేవు, కరెంట్ లేదు అనేది ఇప్పుడు మనకున్న సమస్య. నేను రోడ్డు వేయటానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆర్డర్స్ ఇచ్చి అన్ని ఎస్టిమేషన్స్ రెడీ చేయమంటే మేము 68 కోట్లకు రెడీ చేశాము. కానీ ఎక్కడా కూడా ఒక్క దగ్గర కూడా 30 అడుగులు ఎండిన దగ్గర 30 అడుగులు లేదు, 18 అడుగులే ఉంటుంది. పేపర్లో 30 అడుగులు చూపిస్తారు, 18 అడుగులే ఉంటుంది. ఒకళ్ళు 3 అడుగులు ముందుకు వస్తారు, ఒకళ్ళు 4 అడుగులు వెనక్కి వెళ్తారు. కాలువ కట్టాలి అన్నా కూడా అది ఓవర్ స్ట్రెచ్ కట్టాలి. అలా కాకుండా వంకలు రింకలు ఉంటే మనకు తెలిసిన విషయమే, కాలువలు ఉండవు. అలాగే నీటి వసతి కల్పించాలి అంటే కూడా ఒక ఇంటి ముందు నుంచి ఒక ఇంటి కింద నుంచి వెళ్ళే పరిస్థితి ఉంది. అందుకోసమే మనం చాలా చోట్లకి వెళ్తుంటామండి. ఇప్పుడు ఇండోర్ వెళ్తే అద్భుతంగా ఉంది అంటాం, అవుట్స్కట్స్కి వెళ్తే అద్భుతంగా ఉంది, పలానా కాలనీ అద్భుతంగా ఉంది అంటాం. అక్కడ ఉన్న ప్రజలు మీరు కొనుగోలు చేసే ఆస్తి కొనే ముందే ఇది లేఅవుట్ అప్రూవ్డా, నామ్స్ ప్రకారం వదిలిపెట్టారా, ఇక్కడ ఒకవేళ ఊరు వెళ్ళినట్లయితే ఇక్కడ గవర్నమెంట్ వారికి ఇక్కడ మన వాటర్ ట్యాంక్ కట్టడానికి ఏమైనా స్థలం వదిలిపెట్టారా, పిల్లలకి పార్క్ వదిలిపెట్టారా అని కనుక మీరు ఈ రోజు నుంచి ఆలోచించడం బిగిన్ చేస్తే ఇలాంటి రియల్టర్స్ ఎవరు కూడా మీకు 100 రూపాయలు తగ్గిస్తానికి చూసి మిమ్మల్ని మోసం చేసే అవసరం ఉండదు. గవర్నమెంట్కి రావాల్సిన చలనాలు ఎగ్గొట్టడానికి వీలు ఉండదు. కాబట్టి ఎవరైనా ప్రజలు కొనేవాళ్ళు కానీ ఈ రియల్ ఎస్టేట్ వేసేవాళ్ళు కానీ మీ అందరికీ ఒకటే విన్నపం అండి, ఖచ్చితంగా గవర్నమెంట్ చెల్లించవలసిన ఫీజులు చెల్లించి యాజ్ పర్ నామ్స్ ఆ స్థలమును వదిలేసి మాకు ఇవ్వవలసిన 10%, 5% భూమి విస్తీర్ణాన్ని కూడా ఆ నామ్స్ ప్రకారం వదిలిపెట్టి కట్టినట్లయితే ముందు ముందు ఆ కాలనీలు బాగా డెవలప్ అవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది కొత్తగా వేస్తున్న సైట్స్ గురించి. ఇది కాకుండా ఆల్రెడీ తీసుకొని సైట్లు కట్టేసి ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది ప్లాన్ అప్రూవల్స్ తీసుకోకుండా, అలాగే రోడ్డు మార్జిన్ 5 అడుగులు రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ వారికి చేయకుండా ఏమీ లేకుండా వారి పాటికి వాళ్ళు కడుతున్నారండి. పోనీ ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే కూడా యాజ్ పర్ ప్లాన్ ఎవరు కట్టడం లేదు. ఇలాంటి వాళ్ళకి మేము డీవియేషన్ నోటీసులు ఇవ్వటము, మళ్ళీ వాళ్ళు కోర్టుకు రావటము, ఒక ఫ్లోర్కి మాత్రమే తీసుకొని 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్ తీసుకున్న వాళ్ళు ఈ ఊళ్ళో 274 మందిని ఐడెంటిఫై చేశామండి. వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేశాము. ఇక్కడ ఏమంటే అండి, తప్పు సరి చేసుకునేటట్లుగా ఉంటే పర్వాలేదండి, కానీ మనం ఒక జీవితానికి సరిపడే ఒక ఇల్లు కడుతూ ప్లాన్ ప్రకారం కట్టకుండా డీవియేషన్స్ తీసుకున్నాక మనం సరి చేసుకోవడానికి ఉండదండి. సరి చేసుకోవడానికి లేదు కాబట్టి కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. సీసీలు వేస్తున్నాము. దానికి తగ్గ ఛార్జెస్ ఎలా ఉంటాయంటే మీరు కట్టిన ఇంటికన్నా ఛార్జెస్ ఎక్కువ వస్తాయి. ఇక్కడ అప్రస్తుతం ఒక పేరు చెప్పలేను. వాళ్ళు ఒక ఫ్లోర్ అప్లోడ్ చేసుకోవటం కోసం మా దగ్గరికి వస్తే మేము 4.5 లక్ష 4,82,000 అవుతుంది అంటే వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళు పైన ఫ్లోర్ 4th floor వేసేసుకున్నారు. దానికి కోర్టుకు వేస్తే కోర్టు వారు అదేమి 4 ఏళ్ళు 5 ఏళ్ళు పడుతుంది, 10 ఏళ్ళు పడుతుంది అపోహ వద్దండి, ఇప్పుడు చాలా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ వచ్చాయి. కేవలం 8 నెలల్లో 32 లక్షల పెనాల్టీతో అతని దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు డబ్బులు కట్టించుకోవడం జరిగింది. ఇది ఏదో ముందే మనం ప్లాన్ తీసుకున్నప్పుడు మనకి ఎంతవరకు కడతాము, ఎన్ని ఫ్లోర్స్ కడతాము అని ఒక నిర్ధారణకు వచ్చి ప్లాన్ కనుక అప్పుడే అప్లై చేసుకున్నట్లయితే లక్ష లక్షన్నరతో మనకి ప్లాన్ వచ్చేస్తుంది, చక్కగా కట్టుకోవచ్చు. ఇలా అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఒకటి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఒకటి. దీంట్లో కూడా 2 రకాలు ఉంటాయండి. కట్టేసిన తర్వాత అసలు మీరు ప్లాన్ అప్రూవల్స్ పెట్టుకోవడం లేదు, ట్యాక్సులు కట్టడం లేదు. ఇలాంటి ట్యాక్సులు కట్టడం వాళ్ళకి.